నాగపంచమి అనేది శివుడికి దగ్గరగా ఉండే పాములకు భక్తిని చూపించే రోజు. ఈ రోజున పాలు అర్పించడం మరియు పాములను పూజించడం ద్వారా ప్రజలు తమ జాతకంలో ప్రతికూల శక్తుల నుండి మరియు సర్ప సంబంధిత దోషాల నుండి రక్షించబడతారని చెబుతారు. హిందువులకు నాగపంచమి మతపరంగా మరియు ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది. ఈ రోజు యొక్క ఏకైక ఉద్దేశ్యం నాగులు, సర్పాలు లేదా సర్పాలను పూజించడం. శ్రావణ మాసంలో నాగపంచమి శుక్లపక్ష పంచమి తిథి నాడు వస్తుంది. ఈ రోజు ప్రజలంతా ఆలయాల్లో పుట్టలో పాలు పోసి నాగపంచమి జరుపుకుంటున్నారు. నాగపంచమి గురించి పండితులు ఏం చెప్తున్నారో విందాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తులందరికీ కూడా మనవి ఏమిటంటే, ఈ రోజున శ్రావణ శుద్ధ పంచమి గనక శ్రావణ మాసంలో వచ్చేది నాగపంచమి అంటారు. నాగపంచమి అంటే మనకి సర్పములు కూడా దేవతలుగా వెలిసిన అందరూ కూడా మన హిందువులందరూ కూడా సర్పాలను కూడా మనం దేవతలుగా పూజిస్తాం. మనకి శివుడు ఆభరణంగా, విష్ణువు యొక్క శేషతల్పంగా ఆ అనంతుడు ఈ యొక్క సర్పాలని అధిరోహించి మనకి ఎంతో వయోపేతంగా వంశవృద్ధి, మనకి కుజదోష నివారణ, సర్పదోష నివారణ, సర్ప భయాలని, మనకి అపమృత్యు భయాలని కూడా తొలగించే ఈ నాగపంచమి మహాపర్వదినం. ఇది శ్రావణ మాసంలో ముందుగా శుద్ధ పంచమి అనగా శుక్లపక్షంలో వచ్చే పంచమి నాడు నాగపంచమిగా అందరూ ఆరాధిస్తారు. మనకి కార్తీక మాసంలో వస్తే నాగుల చవితి నాడు ఇళ్లల్లో అందరూ పూజ చేసుకుంటారు వారి సాంప్రదాయబద్ధంగా. కొంతమంది నాగపంచమి శ్రావణ మాసంలో పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైతే నాగసర్పములు దేవతా సర్పాలుగా ఈ యొక్క పుట్ట దగ్గర ఉంటాయో ఆ పుట్ట దగ్గర స్వామివారికి నూకలని, చిమిలీని, దీపారాధనని ఇత్యాది ఆరాధనలు విశేషంగా చేసుకుంటూ ఉంటారు. వంశవృద్ధికి, సంతాన వృద్ధికి కూడా కలుగు చేస్తారు. ఇక్కడ మన శరవణ భవాలయంలో మనకి నాగపుట్ట మనకి చాలా విశేషంగా ఉంది కనుక అక్కడ అందరూ కూడా ఆరాధించుకుంటారు. అందుకని ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పంచమి నాడు నాగుల పంచమిగా అందరూ ఆరాధన చేసుకుంటారు. నాగుల చవితి, నాగపంచమి ఇవన్నీ కూడా దేవతలకి సంబంధించింది కనుక అందరూ కూడా సద్గతుల్ని పొంది ఈ యొక్క నాగపంచమి నాడు ఆ యొక్క నాగసర్పాలని, అనంతుణ్ణి ఆరాధించుకుని అందరూ తరింపజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ నాగపంచమి నాడు సర్పాలని ఆరాధన చేసుకోవడం వలన వంశవృద్ధి, సంతాన వృద్ధి, సంతానం ఉన్న వాళ్ళకి ఆ పిల్లలు దీర్ఘాయుష్మంతులై ఎంతో అభివృద్ధి చెందుతూ చాలా విశేషముగా విద్యాభివృద్ధులు కూడా కలుగు చేస్తారు ఆ నాగసర్ప దేవతలు. అందుకని మనకి పాతాళలోకంలో ఉండే నాగదేవతలను కూడా ఆరాధించడం వలన ఎంతో మనకి అన్నీ కూడా ఒకటని ఏం లేదు. ఈ నాగపంచమి నాడు సర్పాలను ఆరాధించుకోవడం వల్ల సకల దేవతానుగ్రహం కలుగుతుంది. నాగపంచమి అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి చేసుకునే పూజ. నాగుల చవితి అంటే ఇంట్లో గోధుమ పిండితో గాని వరిపిండితో గాని సర్పాలను తయారు చేసుకుని పూజ చేసుకునే ఆరాధన. అది కొంతమందికి ఆచారంగా ఉంటుంది ఇంట్లో చేసుకునేది. బయటికి వెళ్ళి పుట్ట దగ్గర పాలు అవి పోసుకుని కాస్త అరటిపళ్ళు కొబ్బరికాయలు అవి నైవేద్యం పెట్టుకునేది ఈ తేడా ఇంతే. మనకి శ్రావణ మాసంలో నాగపంచమి అంటే ఇలాగే ఉంటుంది, పుట్ట దగ్గరికి వెళ్ళి చేసుకునేది. కార్తీక మాసంలో ఎలా ఉంటుందంటే ఇళ్లల్లో చేసుకుంటారు, ఇంట్లో. పుట్ట దగ్గర చాలా మంది వెళ్ళరు. అందుకని ఈ విశేషం ఏంటంటే నాగపంచమి పుట్ట దగ్గర చేసుకుంటారు కదా, రెండు ఒకటే. నాగుల చవితి నాగపంచమి కూడా రెండే విశేషమైనవి. ఒకటి అనంతుడికి సంబంధించింది, ఒకటి నాగసర్పాలకి సంబంధించింది, రెండు ఒకటే. అందుకని ఏది చేసినా కూడా మహాఫలితమే. అందుకని ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే నాగపంచమి చాలా విశేషమైన రోజు.